కోలీవుడ్ హీరో శివకార్తికేయన్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం Amaran. ఇందులో సాయి పల్లవి కథానాయికగా నటించగా డైరెక్టర్ రాజ్ కుమార్ పెరియస్వామి దర్శకత్వం వహించారు. దీపావళి కానుకగా ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. మేజర్ ముకుంద్ వరదరాజన్ జీవితం ఆధారంగా రూపొందించిన ఈ సినిమా థియేటర్లలో ఘన విజయం సాధించింది. ఇందులో ముకుంద్ పాత్రలో శివకార్తికేయన్, అతడి భార్య ఇందు రెబెకా వర్గీస్ పాత్రలో సాయి పల్లవి నటించగా వీరిద్దరి యాక్టింగ్పై సినీ విమర్శకులు సైతం ప్రశంసలు కురిపించారు. ఈ సినిమా ఎప్పుడెప్పుడు ఓటీటీలోకి వస్తుందా అని ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేశారు. తాజాగా వారి ఎదురుచూపులకు ఫుల్ స్టాప్ పెడుతూ ఈ సినిమా ఓటీటీ విడుదల తేదీని అధికారికంగా ప్రకటించారు మేకర్స్. ఈ సినిమాను డిసెంబర్ ఐదు నుంచి స్ట్రీమింగ్ చేయనున్నట్లు ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ ప్రకటించింది. తమిళంతో పాటు తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో ఈ సినిమా స్ట్రీమింగ్ కానున్నట్లు వెల్లడిస్తూ ఓ పోస్టర్ రిలీజ్ చేసింది. దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు రాబట్టింది. థియేటర్లలో విడుదలైన నెల రోజుల తర్వాత ఇప్పుడు ఓటీటీలోకి రాబోతోంది.